హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. దక్షారామ భీమేశ్వరుణ్ణి దర్శించేటటువంటి వ్యాసుడు చిన్నపిల్లాడిలాగా, పిచ్చి పట్టిన వాడిలాగా, ఏదో దియ్యం పట్టిన వాడిలాగా ఆ దక్షపుర వీధులలో తిరుగుతూ తిరుగుతూ తనని తాను మైమర్చిపోయి శివనామ సంకీర్తన గానం చేసుకుంటూ ఎవరు ఏమనుకుంటారో, ఎవరైనా చూసి నవ్వుతారా అని కూడా పట్టించుకోకుండా సిగ్గు కూడా మరచి భీమేశ్వరుడి యందు పాదాలతో అనురక్తితో తిరుగుతూ ఉండేవాడు. ఒక్కొక్కప్పుడు ఆలయంలో ప్రవేశించి ఆ భీమేశ్వరుడి వైపు తదేకంగా అలాగ చూస్తూ చూస్తూ రెండు చేతులు చాచి భీమేశ్వరుని అలా కౌగలించుకునేవాడు. జటాబంధం అంటారంటే జుట్టు ముడి. ఆ జుట్టు ముడి విడిపోయేలాగా ఆ పానబట్టానికి, శివుడి యొక్క పానబట్టం ఉంటుంది కదా, ఆ పానబట్టానికి తన యొక్క నొసలు తాకించి కొట్టుకునేవాడు. దక్షవాటి నగరం అంతటికీ కూడా, దక్షారామం మొత్తం దక్షారామం అంతటికీ కూడా ప్రదక్షిణ చేసేవాడు. పాతాళ భైరవుడు మొదలైనటువంటి పరివార దేవతలకు భక్తితో నమస్కరిస్తూ మెల్లగా ఏదో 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 అనుకుంటూ ఉండేవాడు, ఏదో విన్నవిస్తూ ఉండేవాడు. వాళ్ళకి ఏం విన్నవించేవాడో అర్థమయ్యేది కాదు ఒక్కొక్కసారి. ఆయన అంటూ ఉండేవాడు, కాశికా పట్టణ ద్రోహిగావు గావుము అభవ విశ్వపతి దూషితుని బ్రోవు విశ్వనాథ, కళ్ళచేసితి రక్షింపు కాలకంఠ అనుచు ప్రార్థించు భీమనాయకుని తపసి.
ఓ భీమనాథ, నేను కాశీకి ద్రోహం చేసినటువంటి ద్రోహినయ్యా, కాశీ ద్రోహిని, విశ్వేశ్వరుడికి కోపం తెప్పించినటువంటి మహాపాపిని నేను, ఈ పాపిని రక్షించవా అని కోరుకుంటూ ఉండేవాట. ఇంకా ఆ భీమేశ్వరుని చూసి అనేవాడు, అఘముల కొండు ప్రాయశ్చిత్తములు లేవు నిన్ను చూచుట కంటే నీలకంఠ, నీ మండలంబున నిఖిల జంతువులకు తారకంబల భ్రాంతి దశను దోచు, కలియుగంబునయందు కడు దుర్లభంబులు భవదీయ దర్శన స్పర్శనములు, నీ దక్షవాటికా నిలయంబునందుండు జనులకు భోగ మోక్షములు వలతి, శిష్యులును నేను మిమ్ము గొల్చదము భక్తి, విశ్వపతి కోపమున కాశి వెడలి వచ్చే, తరసి రక్షింపు మమ్ము దయార్ద్ర హృదయ శాంత భీమేశ్వరేశ్వర స్వామినాథ. ఓ నీలకంఠ, పాపసంహార, పాప ప్రక్షాళకునికి నీ పాదపద్మ దర్శనము తప్ప ఇంకొక ప్రాయశ్చిత్తం లేదయ్యా. పాపాలు చేసినటువంటి వాళ్ళకి ఆ పాపాలు కడిగేసుకోవాలంటే, పాపాలు ప్రక్షాళన చేసుకోవాలంటే నీ పాద దర్శనం తప్ప ఇంకొక ప్రాయశ్చిత్తం లేదు. భీమమండలంలో చనిపోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి ప్రాణులకు దయతో తారక మంత్రం ఉపదేశిస్తావు నువ్వు. పుణ్యహీనులైనటువంటి మానవులు ఎంత ప్రయత్నించినా సరే వాళ్ళకి నీ దర్శనము నీ స్పర్శనము లభించవుగాక లభించవు. ఈ దక్షవాటికలో నివసించేటటువంటి వారికి ఐహిక భోగము ఆముష్మిక మోక్షము అతి సులభములయ్యా, చాలా సులభంగా నువ్వు అందిస్తూ ఉంటావు. దేవేశ్వరుడివి మహేశ్వరుడివి అయినటువంటి నిన్ను శిష్యులతో కూడి నేను సేవిస్తున్నాను. దక్షవాటి పురాధీశ, శరణాగత వత్సల, భీమేశ్వర, కరుణాసింధు, నేను విశ్వేశ్వరుడి యొక్క కోపం వల్ల కాశికానగరాన్ని విడిచిపెట్టి ఇక్కడికి వచ్చి రావలసి వచ్చింది. నన్ను రక్షింపు, త్రాహిమాం త్రాహిమాం పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం అని విన్నవించుకుని ఆ వ్యాస భగవానుడు ఆ భీమేశ్వరుని ఇంకా స్తుతిస్తున్నాడు. ఓ భీమేశ్వర, నువ్వు ఈ విశ్వానికి ఈశ్వరుడివి, అమిత పరాక్రముడివి, విశ్వమే నీకు ఆత్మ, విశ్వాన్నే భుజిస్తావు, విశ్వాన్ని సృష్టిస్తావు. పండితుల మనస్సులు అనేటటువంటి పద్మాలకి సూర్యుడి లాంటి వాడివి. నీ కిరణం ఆ పండితుల యొక్క మనస్సు మీద పడితే ఆ పద్మం వికసిస్తుంది. జ్ఞానశాస్త్రముల చేత తెలియబడుతూ ఉంటావు, నీకు నమస్కారం.
దక్షుని యొక్క యాగాన్ని ధ్వంసం చేసినటువంటి వాడా నీకు నమస్కారం. త్రిపురాసురులను సంహరించినటువంటి వాడా నీకు నమస్కారం. హాలాహలాన్ని కంఠంలో నిలుపుకున్నటువంటి వాడా నీకు నమస్కారం. నువ్వు మూడవ కన్ను తెరిచి మన్మధుణ్ణి దహించావు, నీకు నమస్కారం. పార్వతీపతి, బ్రహ్మాది దేవతలకు కూడా ప్రభువైనటువంటి వాడా నీకు నమస్కారం. నిన్ను భజించేటటువంటి వాళ్ళ యొక్క అంధకారం, వాళ్ళ యొక్క చీకటికి సూర్యుడి లాంటి వాడివి. వాళ్ళ చీకటిని పోగొట్టడానికి నువ్వు సూర్యుడి లాంటి వాడివి పరమేశ్వర, నీకు నమస్కారం. పర్వత నివాస, సర్పభూషణ, అత్యంత పాతకుడైనటువంటి, అంటే ఎంతో పాపాలు చేసినటువంటి వాడైనా సరే ఒక మారేడు ఆకు తీసుకొచ్చి నీ లింగం మీద అలా పెడితే చాలు, భుక్తి ముక్తి రెండింటినీ కూడా వాడు అటువంటి వాడు పొందగలుగుతాడు. శంభో నీకు నమస్కారం. పరమపురుష, బ్రహ్మాదులు వాళ్ళ యొక్క అభ్యుదయం కోసం వాళ్ళ యొక్క శిరస్సుల మీద ఉన్నటువంటి ఆ కిరీటాలు ఉంటాయే వాళ్ళ శిరస్సులకి, ఆ కిరీటాల్లో రత్నాలు అవి ఉంటాయి, పొదగబడి ఉంటాయి. ఆ రత్నాలు అవి కూడా వెలుగుతూ ఉంటాయి. ఆ రత్న వాటిని కూడా తీసి ఆ కిరీటాలన్నింటినీ కూడా పక్కన పెట్టి వాళ్ళ యొక్క శిరస్సు నీ పాదాలకి తాకేలాగా నమస్కరిస్తూ ఉంటారు. అటువంటి ఓ హరా నీకు నమస్కారం. నారాయణుని యొక్క నేత్ర కమలములతో మనం గతంలో చెప్పుకున్నాం, పాపం నారాయణమూర్తి సహస్ర కమలాలతో పూజ చేద్దాం అనుకుని శివుడికి పువ్వులు తెచ్చి పళ్ళెంలో పెట్టుకుని పూజ చేస్తూ ఉంటేట 999 ఉన్నాయట. మరి ఆ 1000వ కమలం ఏమిటి అంటే తన కంటినే ఒక కమలం కదా, ఆయన కరములు, ఆయన నేత్రములు కూడా కమలములే కదా. నేత్ర కమలముల నుంచి ఒక నేత్రాన్ని తీసి నేత్రకమలంతో పూజ చేసేట. అటువంటి నారాయణమూర్తి యొక్క నేత్రకమలములతో పూజింపబడినటువంటి పాదపద్మములు కలిగినటువంటి వాడా నీకు నమస్కారం. కైలాస పర్వతంలో నివసిస్తున్నటువంటి వాడా నీకు నమస్కారం. సర్పభూషణుడైనటువంటి శంకరా నీకు నమస్కారం అని ఆయన అంటాడు. శ్రీ భీమనాయక శివనామధేయంబు చింతింపనేర్చిన జిహ్వ జిహ్వ. ఆ నాలికే నాలిక, ఏ నాలిక అయితే భీమేశ్వరుడి యొక్క నామాన్ని సదా పలుకుతూ ఉంటుందో ఆ నాలికే నాలిక. దక్షవాటీ పురాధ్యక్ష మోహనమూర్తి చూడంగనేర్చిన చూపు చూపు. శ్రీ దక్షవాటేశ్వరుని యందు లగ్నమైనటువంటి కన్నులే కన్నులు. ఏ కళ్ళైతే నేను దక్షారామం వెళ్ళాలి, దక్షారామంలో భీమేశ్వరుని చూడాలి అని కోరుకుంటూ కోరుకుంటూ ఆ దక్షారామ భీమేశ్వరుని చూస్తాయో ఆ కళ్ళే కళ్ళు.
దక్షిణాంబుధి తటస్థాయి పావన కీర్తి చేనింపనేర్పిన చెవులు చెవులు. దక్షిణ సాగర తీరంలో వెలసి ఉన్నటువంటి దక్షిణ సముద్ర తీరవాసుడైనటువంటి, దక్షిణ సాగర తీరవాసుడైనటువంటి ఆ భీమేశ్వరుడు దక్షారామ భీమేశ్వరుడి యొక్క కథలను వినేటటువంటి చెవులే చెవులు, మిగతావి చెవుల కింద లెక్కలోకి రావు. తారక బ్రహ్మ విద్యాదాత ఔదల విరులు పూన్పగ నేర్చు కరము కరము. తారక బ్రహ్మ విద్య అనుగ్రహించేటటువంటి ఈ భీమేశ్వరుని పూజించేటటువంటి చేతులే చేతులు. తారక బ్రహ్మ విద్యాదాత ఔదల విరులు పూన్పగ నేర్చిన కరము కరము. ధవళ కరశేఖరునకు ప్రదక్షిణంబు అర్ధి తిరుగంగ నేర్చిన అడుగు అడుగు. మన్మధుణ్ణి సంహరించినటువంటి భీమేశ్వరుడికి ప్రదక్షిణాలు చేసేటటువంటి పాదాలే పాదాలు. అంబికానాయక ధ్యాన హర్ష జలది మధ్యమున తేలియాడిడి మనసు మనసు. అంబికాపతి పాదపద్మముల బలి నిలిచినటువంటి మనస్సే మనస్సు. అమృతం కోసం దేవదానవులు పాలకడలని మధిస్తూ ఉండగా పుట్టినటువంటి హాలాహలము చేత దుర్గతి పొందిన లోకాల్ని రక్షించడానికి ఆ హాలాహలాన్ని తన కంఠంలో నిలుపుకున్నటువంటి భీమేశ్వరుని ఆశ్రయిస్తాను అని ఇంకా ఆ భీమనాథుడి గురించి వ్యాసభగవానుడు చేసినటువంటి బ్రహ్మాండమైనటువంటి స్తోత్ర రాజ్యం ఉంటుంది. అది ఏమిటో వ్యాసభగవానుడు దక్షారామ భీమేశ్వరుని ఎంత చక్కగా స్తోత్రం చేశారో మనం రేపటి కథాభాగంలో శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.